శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. చొల్లంగమావాస్య లేదా మౌని అమావాస్య రోజు పితృదోష నివారణ మరియు దీర్ఘకాలిక రోగాల నివారణ కొరకు పితృదోషాలతో బాధపడేవారు ఈ రోజు తప్పనిసరిగా చేయవలసిన ముఖ్యమైన పనులు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యలలో చొల్లంగమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాలలో చెప్పబడింది. పితృదోషం తొలగి పూర్వీకుల ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం, పిండదానం, దానాలు మొదలైన కార్యక్రమాలను చేసే సంప్రదాయం ఉంది. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీన్ని జ్ఞానంను నిద్రలేపే చర్యగా భావించి దానికోసం మాటలు అవసరం లేదని భావిస్తారు. ఏమీ చెప్పవలసిన అవసరం కాని చెప్పగలిగేందుకు కూడా ఏమీ ఉండదని నమ్ముతారు. గంగానది నీరు మౌని అమావాస్యనాడు అమృతంగా మారుతుందని నమ్ముతారు. దీనివల్ల ఆ రోజు స్నానం చేయటానికి గంగానది ముఖ్యమైన నదిగా మారింది. గంగానదిలో స్నానం చేయటానికి కూడా మౌని అమావాస్య కూడా మేటి రోజు. ఈ ఏడాది చొల్లంగి అమావాస్య ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున వస్తుంది. ఈ రోజున పురాణ గ్రంథాలలో సూచించిన కొన్ని పనులు చేయడం ద్వారా పితృదోషం నుండి ఉపశమనం పొందుతారని నమ్మకం. ఈ నేపథ్యంలో ఈ రోజు చొల్లంగమావాస్య రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు గురించి తెలుసుకుందాం. చొల్లంగమావాస్య రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు సంతుష్టులై తమ వారసులను ఆశీర్వదిస్తారు. చేపట్టిన పనులు ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయని విశ్వాసం. అమావాస్య రోజున పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడపురాణంలో చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం ఉండడం, పవిత్ర నదిలో స్నానం చేయడం, తర్పణం, పిండదానం, దానాలు చేయడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారని పెద్దలు చెప్పి ఉన్నారు. చొల్లంగమావాస్య రోజున చేయాల్సిన పరిహారాలు. చొల్లంగమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించండి. ఇలా చేయడం వలన పూర్వీకుల పితృదోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. చొల్లంగమావాస్య రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డులు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారని, పితృదోషం నుండి విముక్తి పొందుతారని నమ్మకం.
పితృదోషం పోవాలంటే చొల్లంగమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకుని ఆ రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అంతేకాకుండా రాగిపాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఈ నీటితో సూర్య భగవానుడికి సమర్పించండి. ఈ రోజున రావి చెట్టుకు తెల్లటి మిఠాయిలను సమర్పించి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. చొల్లంగమావాస్య రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపై నల్ల నువ్వులను ఉంచి ఇత్తడి లేదా రాగిపై పితృయంత్రాన్ని అమర్చండి. అనంతరం కుడివైపున పూర్వీకులను స్మరిస్తూ నువ్వుల నూనె దీపం వెలిగించాలి. మధ్యలో నీటితో నింపిన స్టీల్ పాత్రను ఉంచండి. దానిపై స్టీల్ ప్లేట్, ప్లేట్ మీద నువ్వుల గింజలతో తయారు చేసిన ఆహారాన్ని ఉంచండి. అనంతరం ఆహారంపై తులసి ఆకులను ఉంచండి. తెల్లటి పుష్పాన్ని సమర్పించండి. ఈ నైవేద్యంలో కొంత భాగాన్ని కుక్కకు, ఆవుకి ఆహారంగా అందించి మిగిలిన దానిని రావి చెట్టు కింద ఉంచండి. ఇలా చేసే సమయంలో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడేవారు ఈరోజు తప్పనిసరిగా చేయవలసిన ముఖ్యమైన పనులు. చెల్లంగమావాస్యను కోటిజమ్మల పాపహారిణిగా వర్ణిస్తారు. ఈ చొల్లంగమావాస్య చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు వైద్యనారాయణుడిగా, వీరరాఘవునిగా ఆవిర్భవించిన రోజు కూడా ఈ చొల్లంగమావాస్యనే. అందుకే ఈ రోజున మనం ఎంత భక్తిశ్రద్ధలతో విష్ణువును పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ అమావాస్యకి రోగహరణ శక్తి ఉంటుందని మన పెద్దలు చెప్పియున్నారు. అలానే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చొల్లంగమావాస్యనాడు ఒక ప్లేట్ తీసుకొని చక్కగా కొంచెం బియ్యం పిండి, పంచదార చూర్ణం చేసుకోవాలి. దానికి కొంచెం యాలకులు పొడి కలిపి ఆవునెయ్యి వేసి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది. అలానే రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికివారు ముమ్మారు దిష్టి తీసే విధంగా తిప్పుకొని దాన్ని ఒక నీటి కలసంలోగాని నీటిపాత్రలో గానీ వేయాలి. ఇలా చేయడం ద్వారా దృష్టిదోష ప్రభావం తగ్గుతుంది, అపమృత్యుదోషాలు సైతం తగ్గుతాయి. ఇలా ఇంట్లో వాళ్లు అందరూ చేయవచ్చు. లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు కూడా ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలానే భగవంతునికి నివేదన చేసిన పానకాన్ని మహావిష్ణువు యొక్క శ్రీపాదతీర్థంగా తలచి అందరూ స్వీకరించాలి. ఈ చొల్లంగమావాస్యనాడు నదీ స్నానం లేదా సముద్ర స్నానం చాలా విశేషం. పితృదేవతలకు తర్పణలు పెట్టుకోవడానికి చాలా విశేషమైనది. పితృదేవతలకు ప్రీతిగా అన్నార్తులకు అన్నప్రసాదాన్ని ఈ చొల్లంగమావాస్యనాడు అందించడం చాలా విశేషం. అందరూ అవకాశం ఉంటే ఈ చొల్లంగమావాస్యనాడు విష్ణు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోగలరు. ఆనాడు సకల దేవతా స్వరూపమైన గోమాతకు దాన అందించడం కూడా చాలా మంచిది. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దక్షిణంగా యానాం రోడ్డు మీద మూడు మైళ్ల దూరాన చొల్లంగ అనే గ్రామం ఉంది. గోదావరి ఏడుపాయలలో ఒకటైన తుల్యభాగ ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావడం వల్ల ఇక్కడ స్నానం చేస్తే నదిలో, సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేషఫలం పొందుతారు.
ఈ దినాన జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానమాచరించి పితృతర్పణం గావిస్తే వారి పితరులు ఇరవై ఒక్క తరాలవారు నరకలోక యాతనల నుండి విముక్తులు కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలదని పెద్దలు చెప్పి ఉన్నారు. గౌతముడు కొనితెచ్చిన గోదావరి జలాలను ఏడుగురు ఋషులు ఏడు పాయలుగా తీసుకునిపోయి ఏడు స్థలాలలో సంగమించే విధంగా చేశారు. గౌతముడు స్వయంగా తీసుకుని వెళ్లిన శాఖ గౌతమినామాంకితయే గోదావరి యగ్రము వద్ద మాసాని తిప్పచోట సముద్రంలో కలుస్తున్నది. తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని వశిష్ఠుడు ఆరుగురు ఋషులు తీసుకుని వెళ్లిన శాఖలు వారివారి పేర్లతో పిలవబడుతున్నాయి. తుల్యుడు తీసుకుని వెళ్లిన శాఖ చొల్లంగి చెంత, ఆత్రేయ శాఖ కోరంగి సమీపాన, భరద్వాజ భైరవపాలెం తీర్థాలముండి వద్ద, కౌశిక నత్తలనడక సమీపాన, జమదగ్ని కుండలేశ్వరం వద్ద, వశిష్ఠ అంతర్వేది వద్ద సముద్రంలో కలుస్తున్నాయి. రేవానది అనగా నర్మదానదీ తీరంలో తపస్సు, గంగానదీ తీరంలో మరణం, కురుక్షేత్రంలో దానం పుణ్యప్రదాలు కాగా గోదావరి నదీమ తల్లివల్ల మూడు వరాలు ప్రాప్తిస్తాయి. కనుక ఏడు స్థలాలకు వెళ్లి స్నానాలు ఆచరించి రావడాన్ని సప్తగోదావరుల సాగర సంగమయాత్ర లేదా సప్తసాగరయాత్ర అంటారు. సంతానం తదితర కోరికలు నెరవేరడానికి సప్తసాగరయాత్ర చేయడం సంప్రదాయ సిద్ధంగా వస్తున్నది. సప్తసాగరయాత్ర పుష్యబహుళ అమావాస్యనాడు చెల్లంగి స్నానంతో ప్రారంభం అవుతుంది. ఏడు తావులు చూసుకుని ప్రాయకంగా మాఘశుక్ల ఏకాదశినాటికి వశిష్ఠ సాగరసంగమ స్థానమైన అంతర్వేది చేరతారు. ఆ దినం అక్కడ గొప్ప తీర్థం. ఆ ఏకాదశిని ఆ ప్రాంతంలో అంతర్వేది ఏకాదశి అని పిలవడం పరిపాటి. ఇలా సప్తసాగరయాత్రకు ఆది, తుది దినాలు పర్వదినాలుగా పరిగణింపబడతాయి. చొల్లంగమావాస్య అనే పేరు రావడానికి మహత్తుగల చొల్లంగికి ప్రసిద్ధి తుల్యభాగవల్ల కలుగుతున్నది. మహోదయ నామాలభ్య యోగపుణ్యకాల అమావాస్య సోమవాసర వ్రతమత పద్మయోగ పుణ్యకాలమని పేర్కొనబడింది. పుష్యకృష్ణ అమావాస్య పర్వకాలంగా పుణ్యప్రదమైనందున సమస్తదోష నివారణకై నదీ స్నానం, పితృతర్పణం, పిండ ప్రదానం, శివాలయ అంతర్భాగమైన రావిచెట్టు ప్రదక్షిణలు, శివారాధన చేయాలని, తద్వారా సకల జాతక దోషాలు తొలగించుకోవాలని పెద్దలు చెప్పి ఉన్నారు. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.